పిల్లలు ఇద్దరు అబ్బాయిలు పుట్టారు.
అంటే ఇక్కడ నమ్మొచ్చా?
అదే నమ్మొచ్చండి, నమ్మాం కాబట్టి వస్తున్నాం.
ఇక్కడ
పదిహేను వందలు బట్టి వాన వచ్చినా వరద వచ్చినా మేము లారీలో వస్తాం మళ్ళీ.
అంటే మీరు ఇద్దరైనా లేకపోతే
లేదు మొత్తం.
बिजनेस की रोटी घर की रोटी कोसा की मिलने का क्या है ना, अलग लेना सब खाना।
मिला बिजनेस का रोटी? अच्छा, यहाँ मन्नत करके खा रहे हैं आप लोग। अगर आपका सक्सेस हुआ तो लाके छोड़ दिए।
हाँ, शादी की रोटी सक्सेस हुई, मैं लगा छोड़ी।
लाके छोड़े, ठीक है, thank you.
Hello అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజు మీ అందరికీ nellore rottela panduga అలానే అక్కడున్న బారా షహీద్ దర్గాని చూపించబోతున్నాను. అక్కడ రొట్టెలు తింటే నిజంగానే కోరికలు తీరుతాయి. అలానే నేను ప్రతి సంవత్సరం అక్కడికి విజిట్ అవుతాను. నాకు చాలా వరకు అనుకున్నవి నెరవేరినాయి. సో మీ అందరికీ కూడా పోయిన సంవత్సరం నేను వీడియో పోస్ట్ చేసినట్లే నేను మళ్ళీ ఈ సంవత్సరం వెళ్ళింది కూడా వీడియో అనేది క్యాప్చర్ చేశాను. సో వర్షం వల్ల చాలా వరకు నేను వీడియో తీయలేకపోయాను. బట్ కుదిరినంత వరకు ఆల్మోస్ట్ మొత్తం క్యాప్చర్ చేశాను. సో హైదరాబాద్ నుంచి అయితే మేమందరం స్టార్ట్ అయ్యాము. సో వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అన్నమాట. మా హస్బెండ్, నేను, మా కజిన్, అలానే ఇంకొంతమంది ఫ్రెండ్స్ అందరం కలిసి హైదరాబాద్ నుంచి బస్సులో అయితే స్టార్ట్ అయ్యి nellore రైల్వే స్టేషన్ దగ్గర దిగేసి అక్కడి నుంచి ఆటోలో దర్గాకి స్టార్ట్ అయ్యాము. సో ఆటో దిగిన తర్వాత పొద్దు పొద్దున్నే ఫస్ట్ ఎవరైనా చాయ్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, సో అందరం చాయ్ అయితే తాగేసాం. ఆటో దిగిన తర్వాత వన్ కిలోమీటర్ అయితే దర్గాకి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. లోపల వెహికల్స్ని గవర్నమెంట్ ఎలో చేయదు. మేము హైదరాబాద్ నుంచి వచ్చినట్లే మచిలీపట్నం నుంచి కూడా మా మదర్ ఇంకా మా రిలేటివ్స్ కూడా వచ్చారు. సో వాళ్ళు ఆల్రెడీ రీచ్ అయిపోయారు, దర్గా దగ్గర ఉన్నారనమాట. సో మేము కూడా అక్కడికే వెళ్తున్నాం వాళ్ళ దగ్గరికి. అలానే మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి ఒక డౌట్ ఉంటుందన్నమాట, అసలు ఈ rottela panduga ఎవ్రీ ఇయర్ ఏ టైంలో చేస్తారు, అలానే ఎప్పుడు చేస్తారు. సో ఎవ్రీ ఇయర్ మొహరం టైంలో ఈ rottela panduga అనేది చేస్తారు. మొహరంకి ఒక రోజు ముందు నుంచే మనకి rottela panduga స్టార్ట్ అవుతుంది. అలానే ఫైవ్ డేస్ మనకి రొట్టెలు మార్చుకోవడం, దర్గాకి విజిట్ అవ్వడం, వస్తూ వెళ్తూ ఉంటారు. జనాలు లక్షల్లో వస్తారు.
అలానే ఈ దర్గా ఎంట్రన్స్లో మనకి త్రీ గేట్స్ ఉంటాయండి. Gate one, gate two, gate three అని. నేనైతే మీకు గేట్ వన్, గేట్ టూ చూపిస్తున్నాను. ఫస్ట్ నేను గేట్ వన్ అని వేసిన దగ్గర గేట్ వన్ ఎంట్రీ ఉంటుంది. అటు నుంచి ఎంట్రీ అయితే స్ట్రైట్గా మనం పెన్నా నది దగ్గరికి వెళ్ళిపోవచ్చు. గేట్ టూ దగ్గర ఎంట్రీ అయితే ఏంటంటే షాప్స్ నుంచి విజిట్ చేసుకుంటూ మధ్యలో చిన్న చిన్న దర్గాలు ఉంటాయి, అవి కూడా విజిట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తున్న దర్గా ఉంది కదా, ఇక్కడే కూర్చుంటాము. మాకు ఇది ఫేవరెట్ స్పాట్ అన్నమాట. మేమందరం ఎవరం ఎంతమంది ఎటు నుంచి వచ్చినా అందరం ఇక్కడే గ్యాదర్ అవుతాం అన్నమాట. సో మా మదర్ అలానే మా చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా మాతో పాటు వస్తారనమాట. సో మేమందరం కలిసి గ్యాదర్ అయిపోయాము. గ్యాదర్ అయిన తర్వాత గవర్నమెంట్ మనకి ఇక్కడ చక్కగా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్ కూడా లేడీస్కి సపరేట్, జెంట్స్కి సపరేట్గా అలాట్ చేస్తుంది. సో మేమందరం వెళ్ళి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాం. మా మదర్ వాళ్ళు ఊరు నుంచి వచ్చేటప్పుడు మా అందరి కోసం ఇంటి దగ్గర నుంచి టిఫిన్స్ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చేసారు. సో చపాతీ అలానే గారెలు చక్కగా తినేసి కూర్చొని కొంచెం సేపు ముచ్చట్లు వేసుకున్నాం అన్నమాట. ఈలోపు మా కజిన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా మచిలీపట్నం నుంచి వచ్చారు. మా అత్తయ్య వాళ్ళు, మా మావయ్య వాళ్ళు అందరు వచ్చారు. సో వాళ్ళని కూడా కలుసుకొని మేము ఇప్పుడు రొట్టెలు తీసుకోవడానికి నది దగ్గరికి వెళ్తున్నాము. రొట్టెలు వెతికి తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంతమంది జనం ఉన్నారో. అందరూ నది దగ్గరకు వస్తారనమాట. అందరూ కోరికలు తీరిపోయిన వాళ్ళు ఉంటారు, కోరికలు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో కోరికలు తీరిపోయిన వాళ్ళు అంటే ప్రీవియస్ ఇయర్స్లో వాళ్ళు ఇక్కడ ఏమన్నా అనుకొని రొట్టెలు తీసుకొని తిని నెరవేరిన వాళ్ళు వచ్చి ఆ కోరికల రొట్టెలను వేరే వాళ్ళకి ఇస్తారనమాట. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు లేదా కోరికలు కోరుకోవడానికి వచ్చిన వాళ్ళైతే రొట్టెలను వెతుక్కోవాల్సి ఉంటుంది. అంటే ప్రతి ఒక్కళ్ళని వెళ్ళి మీరు ఏ రొట్టె వదులుతున్నారు, మీ దగ్గర ఏముంది అని అడిగి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఎవ్రీ ఇయర్ ఆరోగ్యం మంచిగా ఉండాలని ఆరోగ్య రొట్టె తింటాను. నా కెరీర్ బాగుండాలని కెరీర్ గ్రోత్ కోసం, అమ్మ హెల్త్ కోసం, అక్క వాళ్ళ హెల్త్ కోసం అలా రొట్టెలు అయితే తీసుకుంటామన్నమాట. ఎవ్రీ ఇయర్ మేము తింటాం కాబట్టి మా ఆరోగ్య రొట్టె మాలో మేము మార్చుకుంటాము. మేమైతే ఎవ్రీ ఇయర్ ఫస్ట్ రాగానే కొంచెం సేపు రెస్ట్ తీసుకొని తర్వాత వచ్చి రొట్టెల కోసం వెతుక్కొని రొట్టెలు దొరికిన తర్వాత ఆ నదిలో స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి ఆ రోజు నైట్ అంతా ఉండి రాత్రి వచ్చే గంధ మహోత్సవం చూసుకొని దర్గాలో విజిట్ అయ్యి ఆయన మీద నమ్మకంతో తీసుకొని తిన్న రొట్టెల కోరికలను తీర్చమని మొక్కుకుంటాము. మనకి నదిలో దిగిన తర్వాత ప్రతి దగ్గర బోర్డింగ్స్ ఉంటాయి. విదేశీయానం రొట్టె, చదువు రొట్టె, సంపాదన రొట్టె, అలానే సౌభాగ్య రొట్టె, సంతానం రొట్టె అని మనకి బోర్డింగ్స్ ఉంటాయి.
ఏం కాదు, అందరు మెర్జ్ అయిపోతారు
ఆ బోర్డింగ్స్ దగ్గరికి వెళ్తే మనకు కావాల్సిన రొట్టెలు అనేవి దొరుకుతాయి.
జతనే. ఆశా హాయ్. లోపల అందరు మెర్జ్ అయిపోతారు. आप कहाँ से आए हो मैडम? पटना से आए। क्या रोटी लेने के लिए आए?
जॉब के प्रमोशन लेने के लिए आए।
जॉब का रोटी लेने के लिए आए?
हाँ,
शादी का रोटी लेने के लिए आए? और क्या रोटी चाहिए? आपके दादी का हेल्थ का रोटी लेने के लिए।
मेरे लिए सबसे ज्यादा मेरी इम्पोर्टेंट मेरी दादी है, उसके लिए लेने।
एक मिनट। हाय मैडम, आप कहाँ से आ रहे?
हम बिहार से आ रहे हैं।
बिहार से?
हाँ।
आपको कैसा मालूम है इधर रोटियां का ईद है बोल के?
मेरे सिस- मेरे सिस्टर शबनाज बताई मुझे।
अच्छा, आप क्या रोटी लेने के लिए आए थे?
मे- मेरे लिए सबसे ज्यादा मेरी इम्पोर्टेंट मेरी दादी है, उसके लिए रोटी लेने के लिए आए, अपनी मैरिज के लिए रोटी आए, क्योंकि अभी बहुत परेशान है और अपने जॉब के प्रमोशन के लिए लेने आए।
अच्छा, इंशाल्लाह जरूर हो जाएगा आपका जो भी मन्नत है। मैं इधर आ रही हूँ दस साल से, मेरे जो भी मैं मांग रही हूँ सब हो रहे। ठीक है, आप चलो देखेंगे रोटी किधर मिलता आपका, ढूंढेंगे।
हाँ। ओके।
ठीक है, All the best.
हाँ। Thank you.
किसके लिए दीदी है?
ये खर्च के लिए है।
कर्ज के लिए। आप कर्ज लिए तो आपका
हाँ, खर्च किया तो तुम्हें पाँच सौ पाँच रुपए ले ले के यहाँ बांटना।
हाँ।
ऐसा कहीं ले ले के बांटना। खर्च किया तो ये खर्च नहीं करना, ये रख लेना, खर्चा नहीं करना।
ऐसा कॉइन लेके आके? अच्छा।
ये अलग रखना कासा।
हाँ।
अलग रख ले को पाँच सौ पाँच रुपए ले ले के तुम्हें ऐसा कहीं ना ले ले के पूछ को बांटना।
अच्छा, किसके पास कर्ज है उनको पाँच पाँच का कॉइन देना, ये मेरे पास रखना, खर्च पीटे तक रखना है।
हाँ, बांटना। हाँ। वो रखना। खर्च कब फिटा तब ले लगा को तुम्हें बांट सकते।
बांट सकते। इसमें और कॉइन्स मिला के बांटना है।
हाँ।
లైన్లు అంతా కూడి పెట్టి మీ అప్ప అంతా తిరిగి వచ్చి పంచండి.
ये नहीं बांटना। इधर नहीं, इधर ये नहीं बांटना, ये तुम्हारे पास रख।
हिंदी आता है,
ये मेरे पास रह- हाँ, आता है।
अच्छा, हाँ, नहीं सच में।
आता है, हिंदी में बात करो। ये तुम्हारे पास रखने को कहीं नहीं जमा किया, तुम्हारे को नेक्स्ट साल खर्च पूरा फिटने के बाद आके ऐसा बांटो।
नेक्स्ट साल नहीं तभी आते साल तो भी फिट तभी ले लेगा।
आपका मन्नत था क्या है?
हाँ, मन्नत का मन्नत का है।
मन्नत का है।
ठीक है, शुक्रिया दीदी।
मन्नत करके गया था।
माइक Mic mic thank you. Receiver పట్టుకోరా ఒకసారి.
Hi Naveen గారు.
Hi hi hello.
మీరు ఏ రొట్టె వదిలారు?
వివాహపు రొట్టి.
వివాహపు రొట్టె. మీది లవ్ మ్యారేజా?
Yes yes of course.
ఇప్పుడు లవ్ మ్యారేజ్ వేరే వేరే కపుల్స్ కి ఇస్తున్నారు.
Yes exactly.
మీది ఎన్ని అంటే తిన్న తర్వాత ఎన్ని ఇయర్స్ కి తీరింది?
తిన్న తర్వాత మ్యాక్స్ టూ ఇయర్స్.
టూ ఇయర్సా?
మన మ్యారేజ్ ఎప్పుడైంది? రొట్టి ఇచ్చిన తర్వాత తీసుకున్నాను. టూ ఇయర్సా? టూ ఇయర్స్ అయింది. కాకపోతే మళ్ళీ మాకు వచ్చి మొక్కు తీర్చుకోవడానికి కొంచెం లేట్ అయింది.
ఓకే.
సో కోవిడ్ వల్ల, ఈ నా బుజ్జి బేబీ వల్ల, సో అందుకే లేట్ అయింది. సో అందుకే ఈ రోజు
ఓకే. హలో మేడం, వాత్సల్య మేడం, ఎన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చారు మీరు రొట్టె తినడానికి?
One year. One year back.
One year back అంటే last year వచ్చారా? లాస్ట్ ఇయరా లాస్ట్ లాస్ట్ ఇయరా?
Last year.
Last last year వచ్చారు. last year రాలేదు మీరు.
లాస్ట్ లాస్ట్
అంటే మీరు లాస్ట్ last year వచ్చినప్పుడు ఏం రొట్టె తీసుకున్నారు?
పెళ్లి రొట్టె.
పెళ్లి రొట్టె అయ్యిందా మీకు? జబర్దస్త్ లవ్ మ్యారేజ్. ఆతి మేడం, ఆతి మే ఎన్ని ఇయర్స్ కి తీరింది మీరు రొట్టె తిన్న తర్వాత?
One year.
One year one year లో అయింది. సో మీరు మీరు హస్బెండ్ వచ్చారు. ఇప్పుడు మీ హస్బెండ్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఇద్దరిని కలిపి తీస్తాను, ఓకేనా? All the best for your future.
Thank you so much. Please subscribe to Shabnaz Things channel.
Thank you so much.
वो बिल्डिंग बहुत है, बोल रहे ठहर के क्या देख रहा?
కాలో మళ్ళీ మీరు ఇల్లు కట్టేసిన తర్వాత మీ రొట్టె వేరే వాళ్ళకి ఇవ్వండి, సరేనా?
సరేనండి, ఇస్తానండి. నాకు మైక్ వద్దండి, నాకు ఇంట్లో రెండు ఉన్నాయి.
రెండు తినాలి. వచ్చాడు అమరు. అమ్మి ఎక్కడో ఎక్ బార్. అమర్, ఏం రొట్టె తింటున్నావు తెలుసా?
ఎంత మేడం? ఆ వంద ఇయ్యరా? సుబ్బు
పెళ్లి రొట్టెనే అల్ల రెండు ఉన్నాయి, ఒకటి
రెండు లేవుగా.
రెండు బోర్ అవుతారు అందరు.
రా, ఓ మంట. ఇట్లా.
వాత్సల్య,
రీల్స్ చేస్తున్నావా నేను?
ఏ రొట్టె వదులుతున్నావు? అమర్, మీరిద్దరు ఇక్కడ తింటేనే మీ కోరిక తీరింది కదా?
అవును, మా కోరిక తీరింది.
ఇప్పుడు సాయి గారికి మీ పెళ్లి రొట్టె ఇస్తున్నారా?
అవును, పెళ్లి రొట్టె ఇస్తున్నాము.
మీకు కూడా మంచిగా పెళ్లి. All the best.
నాకు పోయి
Vatsalya, all the best.
నేను ఎవ్రీ ఇయర్ వచ్చి జాబ్ అండ్ నా గ్రోత్ కి ఇక్కడ రొట్టె తింటాను. నేను ఇప్పుడు ప్రెసెంట్ మేనేజర్ గ్రేడ్ లో ఉన్నా. ఆల్ the best. మీకు కూడా తొందరగా మేనేజర్ గ్రేడ్ దానికన్నా ఎక్కువ ఎక్కువ పొజిషన్స్ కి వెళ్ళాలి, ఓకేనా? All the best.
Thank you thank you so much. Feeling very happy. నేను మనస్ఫూర్తిగా అదే కోరుకుంటున్నాను. Thank you so much.
All the best. Next year మళ్ళీ, నెక్స్ట్ ఇయర్ కాదు, నెక్స్ట్ వన్ మంత్ మంచి జాబ్ రావాలి. నౌకరీ.
Bank manager madam గారు.
ఏయ్
Okay okay, thank you thank you madam.
ఆగండి,
నెక్స్ట్ ఇయర్ పిల్ల పిల్లోడితో వస్తారు ఖచ్చితంగా మీరు కూడా.
చాలా thanks అండి, చాలా
మీకు కూడా ఆల్ the best. Next year ఖచ్చితంగా పిల్లోడిని తీసుకొని వస్తారు.
చాలా thanks నాకు ఆ మాట. All the best. మీరు ఏదనుకుంటున్నారు?
శబ్ద గారు, నేను యాక్సిస్ బ్యాంక్ సీఈఓ కావాలి.
ఉద్యోగ రొట్టి మా ఆవిడ
యూట్యూబ్ లో
ఉద్యోగ రొట్టి
మీ దగ్గరే ఉంది. आपके पास क्या है?
ఆరోగ్య రొట్టి.
సిస్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అందరూ. Thank you.
చూసారు కదా, ఈ విధంగా అయితే రొట్టెలు ఒకరికొకళ్ళు ఇచ్చిపుచ్చుకుంటారు. సో మేమైతే ఎప్పుడో మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అట్లా దిగితే మాకు ఈవినింగ్ సెవెన్ అయిపోయింది.
అన్నా.
మళ్ళీ మేమేమి ఇవ్వలేం కదా మీకు, మళ్ళీ మీ- మేము మీకు అది ఇవ్వలేం కదా. ఆ, ఓకే, ఇస్తే ఓకే, thank you.
అన్నా, ఏ రొట్టె వదులుతున్నారు మీరు?
ప్రపంచ శాంతి రొట్టె.
ప్రపంచ శాంతి రొట్టె.
యూనివర్సల్ పీస్ కోసం అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. ఈ బాబా దయ వల్ల ప్రతి ఒక్కరు
చాలా చాలా గ్రేట్ థింకింగ్ అండి. అన్న, మీరు మీరు తీసుకుంటున్నారా ప్రపంచ శాంతి రొట్టె?
అవునండి. అవునండి.
దానికి బదులు మీరు ఏమైనా ఇస్తున్నారా?
మేము ఇవ్వలేదు.
ఓకే.
మేము ఫస్ట్ టైం ఇలా తీసుకోవడం మేము ఇది.
ఓకే.
నేను పది సంవత్సరాల నుంచి వస్తున్నాను.
మీరు పది సంవత్సరాల నుంచి వస్తున్నారు.
ఇక్కడ ఇస్తున్నాను.
మీరేమి మీరేం తీసుకోవట్లేదా బదులు? మీరు ప్రతి సంవత్సరం వస్తారా అన్న?
Every year, every year.
చాలా thanks.
మంచిది.
మాట్లాడు.
మీరు ఈ సంవత్సరమే వచ్చారా ఇక్కడికి?
లేదండి, ఫిఫ్టీన్ ఇయర్స్ బట్టి వస్తున్నాం.
ప్రతి సంవత్సరం?
మీకు ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని కలిగాయా?
ఆ జరిగినాయి అండి, చాలా జరిగినాయి. మళ్ళీ మేము ఇచ్చాము, మేము తీసుకుంటున్నాం మళ్ళీ.
అవునా?
మీరు ఏదనుకుంటే మనసు అది జరిగిందండి
చాలా వరకు జరిగినాయి మాకు, చాలా వరకు
చాలా వరకు.
మళ్ళీ ఈసారి ఏం మొక్కుదామని
జరిగినాయి
అందులో ఒక రెండు మూడు.
వచ్చారు?
మాకు. కొన్ని జరిగినాయి వదులుకున్నాం. మేము వేరే వాళ్ళ కోసం వచ్చాం, మా ఇళ్ళకాడ రాని వాళ్ళ వాళ్ళ కోసం వచ్చాం మేము.
ఓకే, మీది ఈ ఊరేనా అండి? ఎక్కడ?
లేదండి, తెలంగాణ సత్తుపల్లి, ఖమ్మం జిల్లా.
తెలంగాణ. ఎక్కడి నుంచి వస్తున్నారు? సత్తుపల్లి. ఓకే, మీరు సత్తుపల్లి నుంచి అంటే ప్రతి సంవత్సరం వస్తారు ఇక్కడికి.
ఫిఫ్టీన్ ఇయర్స్ బట్టి వస్తానే ఉన్నాం.
మీరు ఇక్కడ ఏమన్నా ఇల్లు రొట్టి కానీ అట్లా ఏమన్నా తినున్నారా?
మేము తిన్నాము, మేము కట్టుకున్నాం ఇల్లు.
కట్టుకున్నారు.
ఓకే, పిల్లలు రొట్టి తిన్నాము, పిల్లలు ఇద్దరు అబ్బాయిలు పుట్టారు.
ఓకే,
అంటే ఇక్కడ నమ్మొచ్చా?
అవునా?
అదే నమ్మొచ్చండి, నమ్మాం కాబట్టి వస్తున్నాం పదిహేను సంవత్సరాలు బట్టి.
ఇక్కడ
వాన వచ్చినా వరద వచ్చినా మేము లారీలో వస్తాం మళ్ళీ.
అంటే మీరు ఇద్దరైనా లేకపోతే
లేదు, మొత్తం మాకు దగ్గర దగ్గర ఫైవ్ ఫైవ్ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఫైవ్ ఫ్యామిలీస్ లారీలో వస్తాం.
వీళ్ళు ఇల్లు రొట్టె కడితే నాకు ఇల్లు రొట్టె ఇల్లు రొట్టె వాళ్ళు జస్ట్ వాళ్ళ ఫ్యామిలీ
ఇల్లు రొట్టి ఇచ్చేసాం మేము ఆల్రెడీ,
ఆల్రెడీ ఇచ్చాం.
మీ దగ్గర సంతాన రొట్టి ఉందా మీ దగ్గర?
మాకు పెళ్లి రొట్టి కావాలి. లేదండి,
లేదు.
లేదండి, అది
ఇచ్చేసాం మేము ఆల్రెడీ. మా మా బాబులు ఇప్పుడు నైన్త్ క్లాస్ బాబులు ఉన్నారు.
అంటే ఇప్పుడు మీకు ఇక్కడ తింటేనే మీకు ఆ, తీరిందని చెప్తున్నారు కదా, మీరు అదే రొట్టి మళ్ళీ ఈ సంవత్సరం ఇవ్వచ్చు కదా మరి.
అలా ఇవ్వడానికి ఆల్రెడీ ఒకసారి ఇచ్చింది, మళ్ళీ ఇంకేమలేమమ్మా, ఇవ్వకూడదుగా.
మళ్ళీ ఇంకోసారి ఇవ్వకూడదండి.
అంటే ఇక్కడ తింటేనే జరిగింది కదా.
అంటే ఒక్క వాళ్ళకి ఇవ్వాలా లేకపోతే ఎంతమంది కానీ ఇవ్వచ్చా?
ఒక్కళ్ళకే ఒక్కరికే ఇవ్వాలి,
అలా ఒకరికే ఇవ్వాలి, మేము ఒకరి దగ్గర తీసుకెళ్ళాం కాబట్టి మేము ఒకరి దగ్గరే ఇవ్వాలి.
ఒక్కళ్ళకే ఇవ్వాలి.
అంటే కొంతమంది మొక్కుకుంటున్నారు కదా, నూటొక్క రొట్టెలు పంచుతాం నూటొక్క మంది, కానీ అట్లా మొక్కుకున్న వాళ్ళు అట్లా
అలా
అదేం లేదండి,
పంచుతున్నారు.
అదేం లేదు, అదేం లేదమ్మా,
ఒక్కళ్ళకే ఇక్కడ రూల్ ఒకటే. అది ఎంతమంది తీసినా కూడా అవదు, ఫస్ట్
ఒకళ్ళ దగ్గర తీసుకుంటే ఒకళ్ళకి.
ఒకరికే ఇవ్వాలి.
తీసిన వాళ్ళకే అయిద్ది. ఎంతమంది తీసినా కూడా అవదు అది. అది ఒకళ్ళకే అదే మాస్టర్ మొత్తం
అట్లా.
క్యా హై మరి.
తీసుకుంటేనే అయిద్ది అది. అసలు అది లేదంటే అవదు. నవ్వులాటలుగా తీసుకున్నా కూడా అవదు అది. మా
Thanks అండి,
ఓకే అమ్మా, మేము పదిహేను సంవత్సరాలు బట్టి వస్తున్నాం.
నమ్మకం ఉంది కాబట్టి పదిహేను సంవత్సరాలు వస్తూనే ఉన్నాం.
వరద వచ్చినా వరద ఒక కరోనా టైంలోనే ఇది క్లోజ్ అయిందనే రా మేము రావటం కుదరలేదు.
పదిహేను సంవత్సరాలు డైలీ మా సంవత్సరం సంవత్సరం వస్తూనే ఉన్నాం.
షాజికా రోటీ ఓకే.
చాలా thanks అండి. तुम लोग कौन सा रोटी छोड़ते हैं? पकड़ लिए। क्या रोटी लिए? हाँ,
बिजनेस की रोटी, घर की रोटी।
मिला बिजनेस का रोटी? अच्छा, यहाँ मन्नत करके खा रहे हैं आप लोग। अगर आपका सक्सेस हुआ तो लाके छोड़ते।
हाँ, शादी की रोटी सक्सेस हुई, मैं लगा छोड़ी।
लाके छोड़े, ठीक है, thank you.
So మేమైతే వచ్చిన రోజు కాకుండా నెక్స్ట్ డే వెళ్దాము అనుకుని ప్లాన్ చేసుకొని వచ్చామన్నమాట. అంటే దగ్గర దగ్గర కొన్ని నియర్ బై ప్లేసెస్ ఉన్నాయి, కుదిరితే ఆ దర్గాస్ కూడా విజిట్ చేద్దాము అనుకున్నాం. బట్ వర్షం అయితే మా ప్లాన్ అయితే ఫ్లాప్ చేసింది. మేము వెళ్ళిన రోజు నైటే మేము మళ్ళీ రిటర్న్ అవ్వాల్సి వచ్చింది.
సో బయలుదేరిన దగ్గర నుంచి చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. ఈవినింగ్ అయ్యేటప్పటికి మొత్తం తడిపేసింది అనమాట. నేను దర్గాలో మేము విజిట్ అయింది కూడా నేను వీడియో తీసి పెడదాం అనుకున్నాను, బట్ వర్షం వల్ల అసలు కుదరలేదు. అండ్ లోపల మొబైల్స్ కూడా ఎలో చేయలేదు. సో ఇప్పుడైతే మేము మా అందరికీ కావాల్సిన రొట్టెలను అయితే తీసేసుకున్నాం. ఇంకా ఫ్రెష్ అయ్యి నై ఈవినింగ్ వర్షం పడుతుంది కాబట్టి నైటే దర్గాలోకి విజిట్ అయిపోదామని చెప్పి మేము డిసైడ్ అయ్యాం. లేకపోతే ఎర్లీ మార్నింగ్ విజిట్ అయ్యేవాళ్ళం ఎవ్రీ ఇయర్. మేము ఈ ఇయర్ ఇక్కడ ఫ్రెష్ అయిన తర్వాత వెంటనే వెళ్ళి దర్గాలో విజిట్ విజిట్ అయ్యి దర్శనం అనేది కంప్లీట్ చేసేసుకున్నాం. వర్షం అయితే ఘోరంగా పడింది. చూసారు కదా మొత్తం వీడియో. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, కమెంట్ చేసి, మీ ఒపీనియన్ని, వీడియోని షేర్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే ఇంకా నా ఛానల్ చూసేటోళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నేను last year విజిట్ అయిన దర్గా వీడియో కూడా ఆల్రెడీ యూట్యూబ్లో పోస్ట్ చేశాను. last year వీడియోని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి వాచ్ చేసేయండి. అందులో అయితే అసలు ఈ దర్గాలో rottela panduga ఎందుకు చేస్తారనేది కూడా ఉంది.